August నెలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పంచానన యోగం అక్టోబర్ ఇరవై వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏర్పడబోతోంది. దీనివల్ల మనకి పంచానన యోగం ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఒక ఐదు గ్రహాలు వరుసలో భర్త చార్ట్ వ్యక్తిగత జాతకాల్లో చూసినప్పుడు భర్త చార్ట్ నుంచి ఏవైనా ఐదు గ్రహాలు వరుసలో ఉంటే మధ్యలో ఏ రాశి గ్యాప్ లేకుండా దాన్ని పంచానన యోగం అంటారు. అటువంటి యోగము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్టు నెలలో మనకి కలగబోతోంది. ఎలాగంటే వృషభ రాశిలో మే ఒకటి నుంచి గురుడు అక్కడే ఉన్నాడు. అలాగే ఆగస్టు ఇరవై ఆరు నుంచి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు ఇరవై రెండు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆగస్టు పదహారు నుంచి రవి సింహరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఐదు నుంచి శుక్రుడు మరి కన్యారాశిలో ఉన్నాడు. కేతు కూడా కన్యారాశిలో ఉన్నాడు. దీనివల్ల మనకి పంచానన యోగం ఏర్పడబోతుంది మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా. మరి దీనివల్ల కొంతమందికి మంచి జరగబోతోంది, కొంతమందికి మరి వ్యతిరేక ఫలితాలు, కొంతమందికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయన్నమాట. దానివల్ల ఏమిటండి, ఏ రాశుల వారికి మనకి మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, ఏదా ఏ రాశుల వారికి అధమంగా ఉంటుందో ముందు మనం తెలుసుకుందాం. ఫస్ట్గా మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ధన ధన విషయంలో ఇంప్రూవ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనకి మేషరాశి వారికి చాలా బాగుంటుంది. మరి ఈ యొక్క వృషభ రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది ఆర్థిక పరంగా ముఖ్యంగా. అలాగే ఈ యొక్క మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది కూడా అధమ ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి. అంటే ఆర్థిక పరంగా నో ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇక మిగతా విషయాలు కూడా మనకు అలా జరుగుతూ ఉంటాయి, యావరేజ్గా జరుగుతూ ఉంటాయి. ఇక కర్కాటక రాశిని తీసుకున్నప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా ఎంతో ఎదుగుదల, ఆరోగ్యపరంగా ఎంతో ఎదుగుదల, ఇవన్నీ కూడా కనబడతాయి. అలాగే ఈ యొక్క సింహ రాశి వారి దగ్గరికి తీసుకున్నప్పుడు మనకి చక్కటి ఫలితాలు, శుభమైనటువంటి ఫలితాలు మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో development, all of a sudden డెవలప్మెంట్తో మనం వీళ్ళంతా కూడా ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది, అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కన్యా రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి మొత్తం ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల. కాబట్టి వీళ్ళు కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పడతాయి.
ఇక తులారాశి వారికి అధమంగా ఉంటుంది. మరి అప్పులు వస్తాయి తప్ప వీళ్ళకి వృత్తిపరంగా డెవలప్మెంట్ అనేటటువంటిది తక్కువగా మనకి ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి వృశ్చిక రాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది. ఇక ధనుస్సు రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మరి చక్కగా వీళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటాయి. అప్పులు పుడతాయి. ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఎన్నో సంవత్సరాలుగా సక్సెస్ చూడనటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ చూస్తారు. భార్యాభర్తలు కొట్టుకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా విడాకులు కావాలని ఉబలాట పడుతున్న వాళ్ళకి ఇమీడియట్ ఉబలా ఆ ఉబలాటం తీరిపోతూ విడాకులు వచ్చేస్తాయి. అలాగే వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో మరి సీట్లు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సీట్లు రావడం, ఇలాగ అన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు. మరి ఈ యొక్క కుంభరాశిని తీసుకుంటే కుంభరాశి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి మానసికంగా పాపం వీళ్ళకి బాధలు ఉంటాయి. తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కొంచెం యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీనరాశి వారికి తీసుకున్నప్పుడు మరి యావరేజ్గా మధ్యస్థంగా ఉండడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి కలుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్, మరి అనుకున్నదంతా కూడా సాధించడం, పనులన్నీ కూడా కొద్దిగా అప్పుల పాలైనా కొద్దిగా బెట్టింగ్స్లోను వాటిల్లోనూ లూజ్ అయినా కూడా ఏ విధంగా కూడా వీళ్ళకి నష్టమేమీ లేదనమాట. ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల ఈ ఆగస్ట్ నెలలో మనకు అక్టోబర్ ఇరవై వరకు పన్నెండు రాశులకి ఈ విధంగా ఈ రాశుల వారికి మంచి జరుగుతుంది, ఈ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, మిగతా రాశుల వారికి అధమంగా ఉంటుంది అనమాట. ఇక మనం ఒక్కొక్క రాశి గురించి మనం ఎలా ఉంటుంది అన్నది విడిగా చూసుకుందాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి మనకి ఈ పంచానన గ్రహయోగం వల్ల అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు అనేకమైనటువంటి మార్పులు ఈ మకర రాశిలోకి రావడం జరుగుతుంది. అత్యద్భుతమైనటువంటి మార్పులు అనమాట. అంటే వృత్తిపరంగా మీకు చక్కగా ఎదుగుదల వస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి, కోరుకున్న చోటకి మీకు ట్రాన్స్ఫర్స్ వస్తాయి, జీతభత్యాలు పెరిగిపోతాయి, యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అడ్మినిస్ట్రేషన్ మీద గుర్తించి బోనస్లు, ఇన్సెంటివ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి తాత్కాలికంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైతే టెంపరీ బేసిస్లో, కన్సాలిడేటెడ్ బేసిస్లో చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఆర్టీసీ కండక్టర్లకు ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మరి విదేశాల్లో వెళ్ళి ఉద్యోగాలు చేయాలని అనుకునేటటువంటి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మీరు అనుకున్నవన్నీ కూడా అవకాశాలు మీకు రావడం జరుగుతాయి. మరి అనేకమైనటువంటి ఆస్తులను కూడబెడతారు. మీరు అవినీతి మార్గాల్లో వెళ్ళాలని చెప్పి మరి మీ బంధువులంతా, మీ స్నేహితులంతా మిమ్మల్ని ప్రోత్సహించిన చక్కగా మీరు వెళ్లకుండా ఒకే ఒక కోణంలో మీరు ప్రాక్టికల్గా ఉండి మీరు వెళ్ళడం జరుగుతుంది. మీ భార్యలకి మీరు అర్థం చేసుకోకుండా గొడవలు పెట్టుకుని వాళ్ళకి ద్రోహం చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఎంత చెప్పినా సరే మీ మామగారి మీద కోపం మీ భార్యల మీద చూపించడం, ఇలాంటివి అనేకమైనటువంటి విషయాలు మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీడియా రంగంలో మీరు చక్కగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. ఒక విషయం పట్ల మీకు పట్టుదల ఉండాలా. మరి మీరు చేస్తున్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మీకు ఎవరైతే అప్పులు ఇచ్చారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు తీర్చడానికే అవకాశాలు ఉన్నాయి. అనేకమైనటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల మా సమస్యలు మీకు చుట్టుముట్టడం ముడతాయి. మానసికంగా మీరు ఎంతో డిప్రెషన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏకాంతంగా ఉండకండి, పది మందితో కలిసి ఉండడానికి మీరు ప్రయత్నించండి. మీ యొక్క ఆలోచన వైఖరి అనేటటువంటిది మీకు చక్కగా మంచి మార్గంలో వెళ్ళి మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఆలోచన దృక్పథము మీకు ఈ శుక్రకేతువుల కారణంగా అనేకమైనటువంటి వ్యవహారాల్లో మీరు లోనవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మరి సెకండ్ సెటప్ పెట్టుకుంటే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచనలు ఈ మగవాళ్ళకి రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇలాంటి వికృతమైనటువంటి ఆలోచనలన్నీ కూడా ఆచరణలో పెట్టుకుని మరి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకోవడానికి పునాదులు వేసుకుంటూ ఉంటారు. మరి ఈ పరస్త్రీ యొక్క సాంగత్యాన్ని కోరుకునేటటువంటి వీళ్ళు మరి ధన నష్టాన్ని చేయడము, అలాగే కుటుంబంలో కలతలకి మీరు వీళ్ళు రావడానికి ఆజ్యం పోసే విధంగా వీళ్ళ విధానాలు ఉండడము అనేటటువంటివి ఈ అక్టోబర్ ఇరవై లోపల ఈ పంచానన గ్రహయోగంలో జరుగుతాయి. అయితే అప్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకే అందరూ వచ్చి అప్పులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈఎంఐలన్నీ కూడా మీరు ఇన్ టైం కట్టడం అనేటటువంటిది జరుగుతుంది. మీ మామగారులు మీకు ఇవ్వాల్సినటువంటి డబ్బు మరి కొంతవరకు మీకు పార్ట్ పేమెంట్ కింద మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా భార్య పట్ల సానుకూలత అనేటటువంటిది మీరు చూపించకపోవడము, వేరే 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 ఇళ్లల్లో మరి వాళ్ళని అందరినీ కూడా ఉంచడము, పుట్టింటికి పంపడము ఇవన్నీ కూడా జరుగుతాయి. నపుం కొంతమంది వివాహమైన తర్వాత నపుంసకుడని తేలి మరి మీరు కోర్టుల్లో మీరు వివాదాల్లో వేసుకోవడము, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతాయి. మరి ఈ ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళంతా కూడా మ్యాట్రిమోనియల్స్ని మీరు ఆధారపడము, వాళ్ళు మీకు సింగిల్ కిడ్నీ గాళ్ళని, ఆ తర్వాత నపుంసకల్ని మీకు తగిలించడము, ఇవన్నీ కూడా తర్వాత మీకు తెలుస్తాయి. ఇలాంటివన్నీ కూడా గతంలో ఇదే ప్లానెట్స్ కాంబినేషన్స్ జరుగుతున్నప్పుడు మీకు ఇవన్నీ కూడా జరిగాయి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ తిరగండి, ఆ నవ్వుల నూనెతో మరి శనీశ్వరుడికి చక్కగా అభిషేకం చేయండి. అదేవిధంగా మరి చక్కగా ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీళ్ళల్లో జరిపించుకోవడం ద్వారా ఈ అక్టోబర్ ఇరవై వరకు ఈ పంచగ్రహ కూటమి చేసేటటువంటి మంచి పనులు అవనండి, చెడ్డ పనులు అవనండి, ఫలితాలు మంచిగా శుభప్రదంగా మీ వైపు అనుకూలంగా మార్చుకోవచ్చు. శుభమస్తు.